హాయ్, హలో, నమస్తే, welcome to travel cooking channel. ఈరోజు మనం ఒక ఖమ్మం నుంచి సెవెంటీ కిలోమీటర్స్ ఉన్న మేనవోలు అనే గ్రామానికి వచ్చాము. ఇక్కడ ఒక వెరైటీ వంట చేస్తున్నారన్నమాట. ఆ వంట పేరు ఏంటి, ఆ వంట ఎలా చేయాలి ఏంటనేది ఆ మొత్తం వీడియో ఇప్పుడు మీకు కంటిన్యూగా చూపిస్తాను, చూద్దాం పదండి. ఇది ఏమో, ఇవేంటివి
అజ్మీర పకోడా, ఆలుగడ్డ, బీట్రూట్, బీన్స్, క్యారెట్ తాలింపేసి చేసేస్తాం.
ఇప్పుడు దేంతో తయారు చేస్తారు అవి? ఉడకబెట్టి, ఆలుగడ్డ ఉడకబెట్టాలి.
ఉడకబెట్టి ఆలుగడ్డ ఉడకబెట్టాలి, తాలింపు వేసి చేసేస్తాం.
అన్ని ఉడకబెట్టి తాలింపేసి ఇట్లా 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 రౌండ్గా ఉండలు చేసి
ఉండలు చేసి అది శనగపిండిలో ముంచి వేసేస్తాం
శనగపిండిలో జోరు కలుపుకోవాలా.
లైట్గా.
అది ఇలా వేసుకోవాలి. ఇలా వేస్తే అలా వస్తాయి బయటికి, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ కావాలి.
అంతే.
ఓకే రైట్, చూద్దాం ఎంతసేపు కాలుతుంది. ఓకే, ఇది ఇదేనా ఆలుగడ్డ మిశ్రమం?
అదే అదే.
ఓకే, ఇలా పిసకాలి. పిసకమ్మా చూపి. అది ఇది కూడా అట్లా రౌండ్ రోల్. ఆహా, ఓకే, నువ్వు కూడా చూపి, కనపడు, చూపి మంచిగా. ఇలా కలిపింది ఇగో ఇట్లా ఇవి వచ్చిన ఇలా ఉండలు చేసి ఇగో ఇట్లా దీంట్లో ముంచి దీంట్లో వేయాల. అంతే, దీంట్లో వేసి ఇప్పుడు ఒక నిమిషం ఇంత ఈ కలర్లో కాల్చాలి.
కలర్లో కాల్చి కట్ చేసిన తర్వాత కట్ చేసిన తర్వాత మళ్ళీ డబుల్ వాయి, రెండు వాయాలి, రెండు కోటి.
ఈ కాల్చినాక మళ్ళీ కట్ చేయాలి. కట్ చేసి మళ్ళీ దీనికి కోటింగ్ వేయాలా, మళ్ళీ వేసి కాల్చాలి.
మళ్ళీ అది కాలవాల.
ఓకే, అది మళ్ళీ చూద్దాం. అయితే ప్రజెంట్ అయితే ఇంతవరకు జరిగింది, ఆ తర్వాత మళ్ళీ వీడియో చూద్దాం కంటిన్యూగా. ఇప్పుడు ఇలా రౌండ్ కట్ చేసుకొని మళ్ళీ దీన్ని ఆయిల్లో వేయించుకొని పైన సాస్ వేసుకొని తినాలి. అది ఎలా చేయాలో చూద్దాం, అంతే కదా. ఏమంటారు దీన్ని? అజ్మోరా పకోడా. దీనికి రాసుకోవాలి. ఒక నిమిషం ఒక నిమిషం వేసేటప్పుడు చూపించు.
ఓ నాయనమ్మ, నువ్వు
ఆయిల్లో కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వేయించుకోవాలి ఇది కూడా, అంతే కదా.
అంతే అంతే.
చాలా చూపించి ప్లేట్లో పెట్టు. ఇవి ఓకే. వీటిని ఎలా ఇప్పుడు దీని మీద sauce వేసుకోవాలా?
Sauce sauce sauce.
టమాటా సాస్ ఉందా?